అల్లూరు జిల్లా చింతపల్లి మండలం సాయినగర్ వీధిలో గత కొన్ని నెలలుగా త్రాగునీటితో సమస్యతో బాధపడుతున్నామని సిపిఎం ఆధ్వర్యంలో సాయినగర్ ప్రజలు కాలిపిందెలతో ర్యాలీ చేసి ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు కుమార్ నా పేరు సాయినగర వీధి సాయినగర వీధిలోని వీధి వీధిలో కొల వేసారు సార్ కొల వేసిన తర్వాత కొల నీళ్ళు రోజు రాట్లేదు సార్ రాకుండా పది రోజులు ఇరవై రోజులు అయిపోతుంది సార్ అప్పుడు దాకా నీళ్ళు లేకుండా తాగడానికి నీళ్ళు లేవు తినడానికి నీళ్ళు లేకుండా సార్ ఇప్పుడు నీళ్ళు లేకుండా తిండి ఉన్నా సార్ ఏం చేస్తాం సార్ ఊలికాయలు తెలుస్తాం బియ్యం అయితే తెచ్చుకుంటాం ఊరికాయలు తెచ్చుకుంటాం కానీ నీళ్ళు లేకుండా మంచి నీళ్ళు లేకుండా మేము ఎలా తింటాం సార్ మంచి నీళ్ళు ఉంటేనే కదా వండుకుంటాం సార్ మేము మంచి నీళ్ళు లేకుండా వండుకోలేము కదా ఆ పరిస్థితి ఉంది మాకు అలాంటి పరిస్థితి మాది ఇలా ఉంటే అనమాట మీరు ఎప్పటి నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు ఎప్పటి నుంచి మాకు ఒక పది రోజులు అవుతుంది సార్ నీళ్ళు రాకుండా పది రోజులకి నీళ్ళు లేవు సార్ మాకు నీళ్ళు లేకుండా లేకుండా సార్ ఇన్ని బాధలు పడుతున్నాము ఇన్ని గంటలు పడుతున్నాం అనమాట ఏంటి ప్రాబ్లం ఏంటి మాకు నీళ్ళు కూడా రావు మా ఇంటిని కొల చేశారు కదా అక్కడ సాయిబాబా వీధిలో అంటే సాయిబాబా గుడి టెంపుల్ నుంచి ఇలాగ మేము మామూలుగా తవ్వేము అది అక్కడ నుంచి ఆటోలు వెళ్తున్నాయి పెద్ద పెద్ద లారీలు ఇండ్లు కడుతున్నారు కదా అందులో గవర్నమెంట్ ఇండ్లు ఒకళ్ళకి వచ్చింది అక్కడ నుంచి మెట్లు ఇసుక అన్నీ వెళ్తున్నాయి టాటర్ ఎందుకు ఎక్కదండి ఎందుకు ఎక్కదు టాటరు ఎక్కదు అది మీకు ఏది వీధి కొలాలి పనిచేయట్లేదా మాకు కొల్లయ్యే లేదు ఆ వీధికి కొల్లయ్యే లేదు మాకు కొల్లయ్యే ఇవ్వలేదు మాకు

ఈ సమస్య పైన నెలల తరబడి ఈరోజు అధికారులకు వినతులు ఇస్తున్నా కానీ విన్నవిస్తున్నా కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చొరవ చూసుకునేటటువంటి పరిస్థితులు లేరు కాబట్టి ఈరోజు ఆ సమస్య మీద కూడా ఈరోజు ఇక్కడ మండలాఫీసులో ధర్నా అనేది కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ మంచినీరు రోడ్డు కరెంటు వంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అది ప్రజలకి వచ్చేటటువంటి ప్రాథమిక హక్కు ప్రాథమిక బాధ్యత ప్రభుత్వానికి అధికారులకు కూడా ఉండాలి కాబట్టి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ సాయినగర్ కాలనీలో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో అక్కడ తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉంది కాబట్టి ఈ నీటి సమస్యను ఎలా తీర్చాలి అన్న ఉద్దేశంతో స్థానిక అధికారులు పనిచేయాలి అదే కాకుండా దానికి సంబంధించి పది లక్షల రూపాయలు గ్రాంట్ వచ్చిందని చెప్తా ఉన్నారు ఆ పది లక్షల రూపాయలు వెంటనే ఖర్చు పెట్టి నీటి సమస్య పరిష్కారం చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని మేము సీక్ర పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లేదంటే ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ట్యాంకర్ ద్వారా ప్రతి నిత్యం వాళ్ళు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి నీరు అందేలాగా చర్యలు చేపట్టాలి లేదంటే లేని పక్షంలో రేపటి నుంచి ఇక్కడ మండల ఆఫీసులోనే ధర్నా కూర్చొని అన్ని కూడా టెంటేసి వేసి కూర్చొనేటటువంటి పరిస్థితి రాబోతోంది ఎందుకంటే ఎండాకాలం కాబట్టి నీరు అనేది తాగునీరు అనేది చాలా అవసరం కాబట్టి పంచాయతీ అధికారులు ఆ విధంగా చొరవ తీసుకొని పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు బాయ్ బ్యాక్ సైడ్ అక్కడ బోర్ కూడా వేస్తారు ఆ బోర్ వాడే అసలు రానే రాదు అసలు ఎప్పుడెళ్ళు కొట్టినా ఒక నుంచి రాదు అలాంటి ముందు రోడ్లకైతే వస్తారండి ప్రతి అయితే నీళ్ళు సమస్య పట్టించుకోరు ఏ సమస్య పట్టించుకోరు చింతపల్లిలో సాయినగర్ వీధి అంటేనే ఎవ్వరు పట్టించుకోరు మాకు ఇల్లు ఇల్లు అనేది రేషన్ కార్డులు అనేవి కూడా రాలేదు ఇప్పుడుకి వచ్చి ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా మాకైతే ఇప్పటికి రాలేదు ఓట్లకైతే పొలం అని వస్తారండి మాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు ఇప్పుడు దాకా లేదు మాకు మీరు చెప్పారమ్మా పంచాయతీ అధికారి కానీ పంచాయతీ ప్రతి దానికి చెప్తూనే ఉన్నామండి ప్రతి సార్ వస్తూనే ఉన్నాం ఎన్నిసార్లు రావాలి మేము సార్ చెప్పండి వస్తూనే ఉన్నాం మేము పనులు మా అనుకోని మా కూలికి వెళ్తే ఫుల్ అవుతుందండి రేపు లేదు రోజు కూలికి వెళ్ళాలి బియ్యం తెచ్చుకుంటాము నేను లేకపోతే ఎలా తింటాం చెప్పండి వండుకొని